ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు జరగబోయేది ఇది. అయితే వీరి యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాల్లో ఏం జరగబోతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఎటువంటి సంఘటనలు వీరి యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi వివరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకునే ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదులుకోరు. అలాగే క్రమశిక్షణతో నిరంతరం నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క లైఫ్లో కష్టాలు ఎక్కువగానే ఉంటాయి, సమస్యలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వచ్చినప్పటికీ సమస్యను అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు అవసరం లేనప్పుడు ధనం అనేది లభించదు. అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు వర్గం మీ అవసరాలకు ధనాన్ని సరిబాటు చేసే మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థానాల్లో గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి బాగా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేరుకుంటుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి నిర్ణయం తీసుకోండి, వీరికి మేలు చేసే మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తమ సంతానం ఆత్మీయులు అలాగే సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో వీరి అంచనాలు నిజమయ్యే మంచి లాభం, మంచి పేరు వస్తుంది. అలాగే వీరు సక్రమంగా సాగుతూ వ్యవహారంలో నూతన ప్రయత్నం ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కూడా మీ యొక్క లైఫ్లో జాతకం ప్రకారం కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వారికి చూసినట్లయితే కనుక ముఖ్యంగా మీకు కొన్ని అనుకూలమైన, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు జరిగే సంఘటనలు అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. కుటుంబ జీవితానికి కానీ లేదా కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. కాబట్టి ఆ సమస్యకు పరిష్కారం దొరకడం లేదు. ఇక అసాధ్యమని మీరు మెంటల్గా ఫిక్స్ అయి అయిపోయారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఊహించని విధంగా మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ లేకపోతే కొత్తగా మీ యొక్క లైఫ్లోకి వచ్చిన వ్యక్తుల ద్వారా కానీ ఆ సమస్యకు పరిష్కారం అయితే మీరు ఖచ్చితంగా కనుగొనగలుగుతారు. ఇది మీకు చాలా సంతృప్తికరమైనటువంటి విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమస్యకు ఒకటి కాదు, రెండు సార్లు కాదు, చాలా రోజుల నుండి మీరు అనుభవిస్తున్నారు. ఆ సమస్యకు పరిష్కారం మీ యొక్క లైఫ్లో ఇక అసాధ్యమని మీరు మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అది మీ కుటుంబ సభ్యులకు, కుటుంబానికి సంబంధించినటువంటి అతి పెద్ద సమస్య. అలాగే kumbhrashi వారికి మిగిలిన అంశాలు చూస్తే గనక చాలా కాలం నుండి క్రితం విడిపోయినటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించబోయే అవకాశాలు కూడా భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ లేదా బంధువులతో కానీ చాలా కాలం నుండి మీరు దూరంగా ఉన్న ఉంటున్నారు. కానీ కొన్ని సందర్భాల కారణంగా విడిపోయారు. అటువంటి బంధువులతో తిరిగి మీ యొక్క బంధాన్ని కొనసాగే ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు సంప్రదించబోతున్నాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ యొక్క లైఫ్లో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారు. అలాగే kumbhrashi జాతకులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో ఈరోజు దినఫలాల ప్రకారం మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే మీ యొక్క లైఫ్లో ఉద్యోగ జీవితంలోనే ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఒక పని మీకు అప్పగించబడుతుంది. ఈ పని మీకు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారంటే ప్రమోషన్ కానీ అధిక పెరుగుదల కానీ మీకు లభించే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ యొక్క kumbhrashi వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ కొన్ని విషయంలో మీరు కాంప్రమైజ్ కావాలి. అంటే మీకు ఒక ఉద్యోగ అవకాశం వస్తుంది, కానీ మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఈ విషయంలో కానీ లేదా పో ఏ విషయంలో కానీ మీరు కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే శత్రువుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. kumbhrashi వారు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామం చేసుకోవాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. ఎందుకంటే దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. కాబట్టి ధన దాన ధర్మాలు చెయ్యండి, ఖచ్చితంగా దాని పుణ్య ఫలితాన్ని మీకు లభిస్తుంది. అలాగే అధిక పురోగతికి సంబంధించడానికి అవకాశాలు మీ ముందుకు రావాలని అనుకుంటే ఆ మహాలక్ష్మీదేవిని నిత్యం దీప దీప ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభపరమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం ద్వారా కూడా సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిది శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి ఏ విధంగా ఉన్నాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.